హలో ఫ్రెండ్స్, రేపు సెప్టెంబర్ ఫోర్త్న మనకు C P GET first phase seat allotment జరుగుతుంది. మనం పెట్టిన వెబ్ ఆప్షన్స్లో మనకు సీట్ వచ్చిందా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఒకవేళ మనకు సీట్ వస్తే మనం ఆన్లైన్ పేమెంట్ చేసి ఆ సీట్ని మనం కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఒక విషయం ఏంటంటే, ఒక ఎనిమిది వందల రూపాయలు దగ్గర పెట్టుకోండి. ఏంటి ఈ విషయం కూడా చెప్పాలా మాకు అని అంటే, పోయినసారి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అసలు seat allotment ఎప్పుడు జరుగుతుంది, ఎంత అమౌంట్ పే చేయాలి, ఎప్పుడు పే చేయాలి అనే విషయం తెలియక నా ఫ్రెండ్ ఒకరైతే సీట్ లూజ్ అయ్యారనమాట. సో అట్లా మీకు కాకూడదని చెప్పేసి ఈ చిన్న విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. మీరు ఒక ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే దగ్గర అయితే పెట్టుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే, బయట చాలా వర్షాలు పడుతూ ఉన్నాయి. అండ్ జాగ్రత్తగా ఉండండి. రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళేప్పుడు, బైక్స్ మీద వెళ్ళేప్పుడు చుట్టూ చెట్లు ఉంటాయి రోడ్డు పక్కన. ఆ చెట్లు గాలికి లేదా వర్షం నీటి బరువు ఆపలేక బరువు ఎక్కువై ఇట్లా చెట్లు విరిగి పడుతూ ఉంటాయి. అండ్ రోడ్డు నార్మల్గానే ఉందనుకుని మనం నడుచుకుంటూ వెళ్తూ ఉంటాము. ఆ నీటి కింద, రోడ్డు మీద పారుతున్న ఆ నీటి కింద మ్యాన్ హోల్స్ ఉంటాయి. అవి మూతలు తెరుచుకుంటూ ఉంటాయి ఆటోమేటిక్గా. ఆ మ్యాన్ హోల్స్లో పడి కొట్టుకుపోయి ఎక్కడో తేలి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మనకు తెలుసు, మనం ఇంతకుముందు చూసాం కూడా. సో అందుకని జాగ్రత్తగా ఉండండి. ఇది ఇప్పటికైతే. అండ్ మన ఛానల్లో ఎప్పటికప్పుడు సిపిగెట్కి సంబంధించిన అప్డేట్స్ అన్నీ వెంట వెంటనే ఇస్తూ ఉంటాం, అది కూడా official updates. And that's all for now. For further latest C P GET updates, stay tuned to our channel Science Feeds.